హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ ఇష్టాలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తారా. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. అయితే నిన్న పెట్టిన వీడియోకు నన్ను ఎప్పటి నుంచి ఫాలో అవుతారు కొంచెం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి అని చెప్తే కొంతమంది సిస్టర్స్ అయితే నాకు రిప్లై ఇచ్చారు, మంచిగా అనిపించింది. కొంతమంది ఒక వన్ మంత్ నుంచి, కొంతమంది మూడు నెలల నుంచి అట్లా ఫాలో అయినరట. నాకైతే మంచిగా అనిపించింది. ఫాలో అయిన వాళ్ళు అంటే కంటిన్యూగా ఫస్ట్ నుంచి చూడలేదు వాళ్ళు. ఫస్ట్ నుంచి ఒకవేళ చూడకపోతే చూడండి, ఎందుకంటే నేను లవ్ స్టోరీ కూడా చెప్పిన. ఎందుకంటే నా లైఫ్ లైఫ్ లవ్ స్టోరీ. ఎందుకంటే నేను హిందువు, మా ఆయన ముస్లిము. మీ ఇద్దరు మా ఇద్దరి మధ్య లవ్ ఎట్లా కుదిరింది, మేము లైఫ్లో సెట్ ఎట్లయినాము, నేనేం చదువుకున్నా, నా క్వాలిఫికేషన్ ఏంది, మా ఆయన క్వాలిఫికేషన్ ఏంది, అసలు మేము ఏడు ఉంటాము, మా మా పేరెంట్స్ ఎవరు అనేది అన్నీ కూడా ఆ వీడియోలో అంటే పాత వీడియోలో షేర్ చేసుకున్నా. పాతలో తెలియదు, అంటే కొత్తలో తెలియదు, ఇప్పుడు ఇప్పుడు కంటిన్యూగా రన్ అయ్యేటోళ్ళకే తెలియదు. కాబట్టి ఎప్పుడైనా మీకు టైంపాస్ కానప్పుడు, ఎప్పుడైనా వీలున్నప్పుడు నా వీడియోస్, పాత వీడియోస్ చూడండి. Part one, part two, part three అని పెట్టినా మంచిగా ఉంటుంది. ఎందుకంటే రియల్ స్టోరీ కదా. మనం ఒక సినిమా చూసి, ఒక సీరియల్ చూసి మనం ఏమైతే మనం ఒకటేసారిగా ఎఫెక్ట్ అయిపోతాం. అంటే ఆ సీరియల్ మంచిగా ఉంది, ఈ సీరియల్ మంచిగా ఉందని చెప్తాం కదా. అట్లనే నాది కూడా ఒక సీరియల్ లాంటి లవ్ స్టోరీనే, రియల్ లవ్ స్టోరీ. కాబట్టి ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో అనుభవించిన తర్వాత ఈ స్టేజ్లో ఉన్నా. కాబట్టి నేను ఎప్పుడు నా లైఫ్ గురించి చెప్పుకుంటా. కొంతమంది అనుకుంటారు అక్క నీ పర్సనల్ చెప్పుకుంటారు అంటారు కదా, అందుకే చూస్తారు కదా. ఇక్కడైతే నేను ఈరోజు బ్రెడ్ ఎగ్ మంచి కాంబినేషన్లో ఒక కట్లెట్ చేస్తానా. సూపర్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. పిల్లలకు బ్రేక్ఫాస్ట్లో స్నాక్గా ఇవ్వచ్చు, కడుపు నిండా తిన్నట్టు ఉంటుంది. ఎందుకంటే మనం ఇలా ఎగ్ ఎత్తాం కాబట్టి. అంతేకాకుండా నేను స్వీట్ రోటీలు చేస్తాను. మాదైతే మేము ఎక్కువ స్వీట్ రోటీలు చేసుకొని తింటాం. ఏదైనా చిన్న ఫంక్షన్ అయినా కూడా స్వీట్ రోటీలు అయితే చేస్తాం. అది ఎట్లా చేయాలని కూడా ఈ వీడియో షేర్ చేసుకుంటా. ఇక్కడైతే మన రెసిపీలోకి పోదాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక మూడు ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నా, ఆలుగడ్డలు కూడా రెండు ఉడకబెట్టుకున్నా. ఇక్కడ మనకి ఏమేం కావాలో అవన్నీ కూడా చూపిస్తాను. బ్రెడ్ పౌడర్ కావాలి, చూస్తారు కదా. గిట్లయితే ఒక గిన్నె తీసుకోవాలి. ఫస్ట్ మనం ఏదైనా ఒక బ్రెడ్ తీసుకోవాలి, వైట్ బ్రెడ్ కానీ, మిల్క్ బ్రెడ్ కానీ, బ్రౌన్ బ్రెడ్ కానీ. ఇక్కడైతే నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నా. ఇక్కడ నేనైతే నీళ్ళు పోసుకొని, కొద్దిగా నీళ్ళు పోసుకొని దాన్ని అయితే నానబెట్టుకొని మనమైతే మంచిగా కలుపుకోవాలి. అప్పుడు మనకు మె మెత్తటి పేస్ట్ లెక్క తయారవుతుంది. చూస్తారు కదా, ఇట్లా నీళ్ళల్లో ఒక రెండు నిమిషాలు అయితే నానిపోతుంది. ఆ తర్వాత మనమైతే దీన్ని పేస్ట్ లాగా తయారు చేసుకుందాం. మిక్సీ గిక్సీ పట్టని అవసరం అయితే లేదు, కొద్దిగా నీళ్ళు పోసుకుంటే మెత్తగా అయిపోతుంది. చూస్తారు కదా, గిట్లయితే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కచప్తో, స్వీట్ చట్నీతో తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. అయితే కొంతమంది అడిగారు నిన్న వీడియో చూసిన వాళ్ళు, అక్క మీరు ముస్లిమ్సా అని అడిగారు. అవును, నేను ముస్లిమే, అంటే అంతకుముందు హిందువును, ఆ తర్వాత మా హస్బెండ్ని లవ్ చేసి పెళ్లి చేసుకున్నా కాబట్టి, మా ఆయన ముస్లిం కాబట్టి నేను ముస్లింలో కన్వర్ట్ అయిపోయినా. కొంతమంది ముస్లింలో కన్వర్ట్ ఎందుకు అయినావు, హిందూగా పుట్టి నువ్వు అట్లా అవుతావా అని చెప్పి కొంతమంది అన్నారు. ఎందుకంటే మీ అమ్మ నాన్నలు వదిలేసి రావడం ఎంతవరకు రా రైటు, నువ్వు అట్లా మారడం ఎంతవరకు కరెక్టు, అది ఇది అన్నారు. ఎవరిష్టం వాళ్ళు, అట్లయితున్నది. ఇక్కడ చూస్తారు కదా, బ్రెడ్ అయితే మంచిగా తురుముకున్న అంటే కలుపుకున్న తర్వాత మనం ఎగ్ అయితే బాయిల్ చేసిన ఎగ్గుని అయితే తురుముకోవాలి. మీకు ఎంత మంది ఉన్నారో దాన్ని బట్టి ఎగ్స్ అయితే మీరు తురుముకోండి. ఇట్లయితే తురుముకోవాలి, మంచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, రెసిపీ మీకు నచ్చుతుంది. చూస్తారు కదా, ఇట్లా బాయిల్ చేసిన ఎగ్స్ని అయితే మంచిగా తురుముకోవాలి. ఇట్లయితే నేను తురుముకుంటా. అట్లనే పొటాటోస్ ఉన్నాయి కదా, ఉడకబెట్టిన పొటాటోస్, అవి కూడా తురుముకోవాలి. మనకు క్వాంటిటీని బట్టి బ్రెడ్, మనము నేను రెండే బ్రెడ్ వేసినా కదా అని చెప్పి మీరు కూడా రెండే వేయాల్సిన అవసరం లేదు, ఒక మూడు నాలుగు వేసుకోవచ్చు. చూస్తారు కదా, గిట్లయితే అన్ని ఎగ్స్ అయితే తురుముకున్నా. అట్లనే పొటాటోస్ కూడా తురుముకుందాము. ఆ తర్వాత మనమైతే మిగతా మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకుందాము. మీకు ఇష్టం ఉంటే ఇలా చీజ్ కూడా వేసుకోవచ్చు, ఇష్టం ఉంటే పన్నీర్ కూడా వేసుకోవచ్చు. ఎక్కువ హెవీ అయిపోతుంది, అందుకని చెప్పి నేనైతే ఒకటే ఇంగ్రీడియంట్ వేసిన. మీరు ఇష్టం ఉంటే పన్నీరు దాంతోపాటు చీజ్ కూడా వేసుకోవచ్చు. చూస్తారు కదా, ఇట్లయితే తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలనేది మీకు ఏదో చెప్తా చూడండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా సపోర్ట్ చేస్తారా అనుకుంటానా. చూస్తారు కదా, నేనైతే అన్నీ తురుముకున్నా. ఇలా తురుముకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మంచిగా ఉండదు, తురుముకుంటేనే మంచిగా ఉంటుంది. ఆ తర్వాత మనము సన్నగా వేసుకున్న ఉల్లిపాయలు, దాంతోపాటు పచ్చిమిర్చి, సన్నగా వేసుకున్న పచ్చిమిర్చి, దాంతోపాటు కరివేపాకు, మీకు ఇష్టం ఉంటే మిరియాలు కూడా వేసుకోవచ్చు. చూస్తారు కదా, ఇలా కరివేపాకు, దాని తర్వాత కొత్తిమీర, ఇవన్నీ కూడా ఫ్లేవర్ కోసమే, మంచిగా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్గా ఉంటుంది. ఇట్లా వేసుకున్న తర్వాత మనం ఇందులో కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ మనం వేసుకుంటే మనకి ఏమవుతుందంటే ఇవన్నీ కలుపుకుంటే బైండింగ్ ఉండదు, దాంతోపాటు మనకు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకుంటుంది. ఆ తర్వాత మన జీలకర్ర, మీకు ఇష్టం ఉంటే ఓమ కూడా వేసుకోవచ్చు, జీలకర్ర, దాంతోపాటు మిర్చి పౌడరు, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం. మీకు ఇష్టం ఉంటే మొత్తం పచ్చిమిర్చి మిరియాలతో చేసుకోవచ్చు. ఇక్కడ కొద్దిగా మిర్చి పౌడర్ వేసుకున్న, దాంతోపాటు పసుపు, ఉప్పు, గరం మసాలా, జీరా పౌడర్, ధనియాల పౌడర్, చాట్ మసాలా పౌడర్, ఇవన్నీ వేసుకోవచ్చు. నిమ్మరసం ఇవన్నీ వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. మీకు ఏది పులుపు కారం ఎక్కువ తినాలనుకుంటే అవన్నీ యాడ్ యాడ్ చేసుకోండి. మీరైతే గిట్లయితే వేసుకోవాలి. అయితే నిజంగా నాకు ఈ యూట్యూబ్ పెట్టిన కాంచి కొత్త కొత్త దోస్తులు వచ్చారు, కొత్త కొత్త దోస్తులు కూడా అయ్యారు, సిస్టర్స్ అయ్యారు. నాకు సిస్టర్స్ అంటే బాగా ఇష్టం, బ్రదర్స్ అంటే బాగా ఇష్టం. ఎందుకంటే నేను ఇంట్లో చిన్నదాన్ని కదా, నాకు అక్క అని ఉన్నారు కాబట్టి, నాకు తమ్ముళ్ళు చెల్లెలు లేరు కాబట్టి నన్ను ఎవరన్నా అక్క అంటే నేను తొందరగా ఎమోషన్ అయిపోతా. నాకు మస్తు ఇష్టం కూడా అక్క అనే పిలుపు పిలుచుకోవడం, అనడం కూడా, ఎవరన్నా అంటే కూడా ఇష్టపడతా నేను. అట్లయితున్నది. ఇక్కడైతే నేను మొన్న మిక్సీ పట్టేసుకున్న పౌడర్ ఉన్నది. అంటే నేను అంతకుముందు ఒక రెసిపీలో అయితే యూజ్ చేసిన, మీకు తెలిసిందే పాతోళ్ళకైతే. మిరియాలు, జీలకర్ర, దాంతోపాటు ఎండుమిర్చి అవన్నీ వేసి నేనైతే మిక్సీ పట్టుకున్న పౌడర్ అయితే వేసుకున్నా. దాంతోపాటు కార్న్ఫ్లోర్ ఇవి వేసుకొని మంచిగా కలుపుకుందాము. ఇవన్నీ కూడా బైండింగ్ కోసము కార్న్ఫ్లోర్, మళ్ళీ క్రిస్పీ కూడా వస్తుంది, మీద మంచిగా క్రిస్పీగా ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుంది. లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. గిట్లయితున్నది. మంచిగా కలుపుకొని మనమైతే మనకి ఇష్టం వచ్చిన డిజైన్లో మనము రోల్ చేసుకోవచ్చు. ఆవెల్ షేప్లో చేసుకోవచ్చు, లేదనుకుంటే రౌండ్ షేప్లో చేసుకోవచ్చు, లేదా బాల్ షేప్లో చేసుకోవచ్చు. ఎందుకంటే ఉడకాలి కాబట్టి మనమైతే నార్మల్గా కబాబ్ టైంలో చేసుకుందాం. చూస్తారు కదా, ఇట్లా కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని నేను వీడియోలో చూపించినట్టు మీరైతే చేసుకోండి.
ఇక్కడ మనము అంతకు ముందు ఈ వీడియో ఇవి చేసుకోవడానికి ముందు మనం ఒక చిన్న గిన్నెల కార్న్ఫ్లోర్ తీసుకుందాము. కార్న్ఫ్లోర్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, కొద్దిగా వాటర్ పోసుకొని పల్చగా బ్యాటర్లో కలుపుకొని పక్కన పెట్టుకుందాం. దాంతోపాటు బ్రెడ్ క్రమ్స్ ఉన్నాయి కదా, బ్రెడ్ క్రమ్స్ లేకపోతే మీరు ఓట్స్ ఉంటాయి కదా, ప్లెయిన్ ఓట్స్, అవైనా యూజ్ చేయొచ్చు. లేదు అంటే మనకు నూడిల్స్ ఉంటాయి కదా, నూడిల్స్ని మంచిగా చిన్నగా స్మాష్ చేసి అది కూడా యూజ్ చేయొచ్చు. లేదంటే మనకు సేమియా ఉంటుంది కదా, దొడ్డు సేమియా, అది కూడా యూజ్ చేయొచ్చు. అది కూడా లేకపోతే మనకు కార్న్స్ ఉంటాయి కదా, పిల్లలైతే కార్న్స్ తింటారు కదా, అవి కూడా యూజ్ చేయొచ్చు. చూస్తారు కదా, ఇట్లయితే బాల్ లాగా చేసుకొని నేను చిన్నగా ఒక వడ లెక్క అయితే చేసుకుంటాను. మంచిగా టేస్టీగా ఉంటుంది. కొంచెం సన్నగా చేసుకున్నా మంచిగానే ఉంటుంది, లావు చేసుకున్నా మంచిగానే ఉంటుంది. ఇట్లయితే చేసుకొని రెడీగా అయితే పెట్టేసుకుందాము. అన్నీ కూడా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూస్తారు కదా, నేనైతే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నా. చూడడానికి అయితే మంచి కలర్ఫుల్ కనబడుతుంది కదా. ఇట్లా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత అప్పుడు మనమైతే కార్న్ఫ్లోర్లో ఏం చేయాలనేది చూపిస్తా. ఇక్కడ కార్న్ఫ్లోర్ ఉన్నది కదా, ఒక్కసారి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం, లేకపోతే గట్టిగా అయిపోతుంది. కలుపుకొని మనం అందులో డిప్ చేసుకుంటా బ్రెడ్ క్రమ్స్ ఉన్నాయి కదా, అందులో ట్యాప్ చేసుకుంటా డీప్ ఫ్రై అయితే చేయాలి. బాగా ఆయిల్ అయితే వేయకండి, ఎందుకంటే ఆయిల్ పీల్చుకుంటుంది. బాగా ఆయిల్ వేయకండి, షాలో ఫ్రై లెక్క కొద్దిగా మాత్రమే ఆయిల్ వేసుకోండి. అప్పుడైతే మనకు ఆయిల్ ఎక్కువ పీల్చుకోదు, కొంచెం మనం ఆయిల్ కూడా తక్కువ తీసుకున్నట్టు ఉంటాం. లేకపోతే డీప్ ఫ్రై అయితే ఫుల్ ఆయిల్ గుంజుకుంటుంది. కాబట్టి చిన్న చిన్న టిప్స్, ఎందుకంటే నేను చెప్పలేదు మీరు ఫుల్ ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ అంతా గుంజేసుకొని అక్క మాకు చెప్పలేదు మొత్తం ఆయిల్ అంతా గుంజేసుకుందని నన్ను తిడతారు కదా. అందుకని షాలో ఫ్రై లెక్క ఆయిల్ మాత్రం కొద్దిగానే వేసుకోండి. చూస్తారు కదా, ఇట్లా మంచిగా కార్న్ఫ్లోర్ వాటర్ ఉన్నాయి కదా, అందులో డిప్ చేసుకొని ఆ తర్వాత బ్రెడ్ క్రమ్స్ మనమైతే టాప్ చేసుకుందాము. మీకు ఒకవేళ బ్రెడ్ క్రమ్స్ లేకపోతే చెప్పినా కదా నూడిల్స్ అని చెప్పి కార్న్స్ అని చెప్పి అందులో మీరు ట్యాప్ చేసుకుంటే మస్తు టేస్టీగా ఉంటుంది, క్రంచీగా ఉంటుంది. చూస్తారు కదా, గిట్లయితే అన్నీ కూడా చేసుకొని పెట్టుకుందాము. చూస్తారు కదా, గిట్లయితే ఆయిల్ వేడైన తర్వాత మనమైతే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే ఒకటేసారి బాగా నల్లగా అయిపోతే లోపలంతా పచ్చిగా ఉంటుంది. ఇట్లయితే లో ఫ్లేమ్లో మంచిగా కాల్చుకోవాలి. రెండు వైపులా కాల్చేసుకొని కచ్చప్తోని, స్వీట్ చట్నీతోని, గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే నేను ఎగ్స్ వేసినాం కాబట్టి, బ్రెడ్ వేసినాం కాబట్టి మంచి టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే ఒకవేళ రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ మధ్య నాకు ఎందుకో కొంచెం అంటే నాకు ఒక రెండు ఒక మూడు సంవత్సరాల కిందట నాకు మెడల గ్యాప్ వచ్చింది. మెడల గ్యాప్ వస్తే అది హాస్పిటల్లో పోయినా అప్పటి నుంచి ఇక నేను నాకు మెడల ప్రాబ్లమే వస్తుంది. ఏదైనా ఎక్కువ పని చేసినా, రైట్ హ్యాండ్తో ఎక్కువ పని చేసినా కూడా నాకు చెయ్యి అంతా గుంజుడు, కన్ను ఈ సైడ్ నున్న సైడ్ వైపు ఉంటుంది కదా, చెంప, దాంతోపాటు ఈ ఇయరు మొత్తం అంటే ఒక రైట్ సైడ్ ఉన్న బా పార్ట్స్ అన్నీ కూడా గుంజుతాయి. దాంతోపాటు కొంచెం నత్తి లెక్క కూడా వస్తుంది. ఎందుకు వస్తుందో ఏమో, మా ఆయనకు చెప్తే బాధపడుతుందని చెప్తలేను. అప్పుడప్పుడు నాకైతే రెండు కాళ్ళు రెండు చేతులు అసలు కదులుతలేవు ఘోరంగా, ఒకటే సడన్గా అట్లా అవుతుంది. ఇక అవన్నీ మీకు తప్ప ఎవరు చెప్పుకోలేను కదా. మా ఆయన చెప్దామంటే మా ఆయన ఒక నాలుగు సంవత్సరాలు నా కష్టాలు అయితే చూస్తూనే ఉన్నాడు, వింటూనే ఉన్నాడు. పాత వాళ్ళు అయితే పాత వీడియో చూడండి ఏందా కష్టం అనేది. నిజంగా నాలాగా కష్టాలు అయితే ఎవరు పడద్దు. చూస్తారు కదా, ఇక్కడైతే శనగపిండిలో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, ధనియాల పౌడరు, గరం మసాలా పౌడర్ వేసుకొని అందులో మన బ్రెడ్ ఉంది కదా, ఒక చిన్న చిన్న స్లైస్లో కట్ చేసుకొని బ్రెడ్ బజ్జీ అయితే చేస్తాడు మా ఆయన. అయితే ఇక నేను అప్పటి నుంచి మా ఆయన చెప్తలేను, ఎందుకంటే ఎప్పుడు బాధపడకుండా ఎప్పుడు ఆ నొప్పి ఈ నొప్పి అని చెప్తే మా ఆయన బాధపడతాడు. మళ్ళీ రంజాన్ నెల కదా, మళ్ళీ మా ఆయనకు టెన్షన్ పెట్టినట్టు అవుతుంది అని చెప్పి చెప్తలేను. కానీ అప్పుడప్పుడు నాకు సడన్గా నొప్పి అయితే లేస్తుంది. నొప్పి లేచినప్పుడు ఈ రైట్ వైపు ఉన్న చిక్, దాంతోపాటు ఐ, దాంతోపాటు ఇయర్, హ్యాండ్ అన్నీ పెయిన్ అయ్యి రెండు చేతులు రెండు కాళ్ళు లేవకుండా మస్తు హార్డ్ అయిపోతాను. ఎందుకైతుందో ఏమో అర్థమవుతలేదు. బాగా హాస్పిటల్ తిరిగిన, అంతకుముందు మూడు సంవత్సరాలు తిరుగుతూనే ఉన్నా. మూడు సంవత్సరాలుగా నేను బాగానే తిరిగిన. నోస్ డాక్టర్కి వెళ్ళిన, I doctor దగ్గరికి వెళ్ళిన, బ్రెయిన్ డాక్టర్ ఎంఆర్ఐ స్కాన్ తీసుకున్నా, ఆర్థోపెడిక్ దగ్గరికి వెళ్ళిన, న్యూరో దగ్గరికి వెళ్ళిన, ఎన్ని వెళ్ళినా కూడా ఏం వెళ్తలేదు, ఏమైందో అర్థమవుతలేదు. కానీ పెయిన్ మాత్రం అప్పుడప్పుడు లేస్తుంది, విపరీతంగా పెయిన్ లేస్తుంది. అప్పుడు ఆ టైంలో నేను ఏం చేస్తాను నాకే అర్థం కాదు, అట్లయితున్నది. ఇక్కడ మా పిల్లల కోసం కొద్దిగా స్వీట్ రోటీలు చేయం మమ్మీ అని చెప్పి అడిగిర్రు, అందుకనే sweet roti చేస్తాను. అయితే గిట్లయితే రోటీలు చేసుకోవాలి మనము గోధుమ పిండితోనే చేస్తాను నేనైతే, మీకు ఇష్టం ఉంటే మైదా పిండితో చేయండి. తర్వాత మనమైతే కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. కొద్దిగా చిన్నగా రోటీ లెక్క చేసుకొని ఆయిల్ రాసుకున్న తర్వాత మనకు షుగర్ ఉంది కదా, ఆ షుగర్ మనం అందులో వేసుకొని మనమైతే రోల్ చేసుకోవాలి. మనం భక్షాలు చేస్తాం కదా ఉగాది రోజు, అట్లా చేసుకోవాలి. చూస్తారు కదా, గిట్లయితే నేను రెండు టేబుల్ స్పూన్ల షుగర్ అయితే వేసుకుంటారా. గిట్లయితున్నది. అయితే నేను మాట్లాడుతా అంటే నాకు నాలుక కూడా కొంచెం కొంచెం మొద్దు వారినట్టు అవుతుంది. దాంతోపాటు కొంచెం నత్తి లెక్క వస్తుంది, ఏమో మరి ఏమో భయం అవుతుంది. కొంతమంది అయితే అంతకుముందు అక్క నీకు అట్లుంటే ప్రాబ్లం అవుతుంది అక్క, ఒక చెయ్యి ఒక చెయ్యి గుంజుతుంది అంటే నాకు కూడా అట్లనే అయింది అక్క, పారలై పారాలసిస్ అనే ఛాన్సెస్ ఉంటాయి అక్క అని చెప్పి అంటారు. ఇక ఏమో ఇక అవైతే తెలియదు కానీ ప్రతి ఒక్క డాక్టర్ దగ్గర తిరిగి తిరిగి ఇక నేనైతే నెరవడ్డా. మా ఆయన కూడా తీసుకుపోయి తీసుకుపోయి ఇక మళ్ళీ చెప్తే మా ఆయన కోపమే వస్తుంది. కనీసం నాలుగు సంవత్సరాలు తిరిగాడు నా కోసం, ఇప్పుడు కూడా మళ్ళీ అదే చెప్తే ఎట్లా అని చెప్పి మొన్ననే ఒక రీసెంట్గా వన్ మంత్ కిందట నేను ఎంఆర్ఐ స్కానింగ్ కూడా తీసుకున్న బ్రెయిన్ది. బోన్స్ల మధ్య గ్యాప్ వచ్చింది అన్నారు, మరి ఏందో ఏం అర్థమవుతలేదు కానీ అట్లయితున్నది పరేషాను. చూస్తారు కదా, గిట్లయితే నేను సన్నగా మంచిగా పల్చగా రోటీలు అయితే చేసుకుంటాను. కొద్దిగా ప్రెస్ చేసేటప్పుడు చూసి ప్రెస్ చేయాలి, లేకపోతే మొత్తం ఇరిగిపోతుంది. గిట్లయితున్నది. మంచిగా ప్యాన్ వేడైన తర్వాత మంచిగా కాల్చుకుంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తినే sweet roti అయితే రెడీ అయిపోతుంది. మేమైతే ఎక్కువ ఫంక్షన్లలో చిన్న చిన్న ఫంక్షన్లు ఎప్పుడన్నా స్వీట్ కావాలన్నప్పుడు ఇట్లా చేసి అయితే పెడతాం. చూస్తారు కదా, ఇట్లయితే మనము లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి, మస్తు టేస్టీగా ఉంటుంది. చూస్తారు కదా, బెల్లంతో కూడా చేసుకోవచ్చు, బెల్లం తురుముకొని చేసుకోవచ్చు, చక్కెర బదులు బెల్లం తురుముకొని చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది.
ఇట్లయితున్నది. పిల్లల కోసం స్వీట్ రొట్టెలు అయితే చేసిన. ఇక ఇఫ్తార్ టైం అయ్యే వరకు నేనైతే అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటా. చూస్తారు కదా చూస్తారు కదా రెడీ అయితే చేసుకొని పెట్టుకున్నా. ఇక ఇఫ్తార్కి టైం అయితే అయింది. అందరం కూర్చొని దువా చేసి ఇక ఇఫ్తార్ అయితే ఒక్క పొద్దు అయితే ఇడతాము. ఇవాళ ఆరు ముప్పై రెండు నిమిషాలకు ఉన్నది. అంటే పొద్దున ఐదు గంటల లోపు తినేసేయాలి. సాయంత్రం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు తినద్దు. ఆ తర్వాత ముప్పై మూడు నిమిషాల నుంచి తినుడు స్టార్ట్ చేయొచ్చు. అంటే పొద్దున నాలుగు ఐదు గంటల వరకు తినచ్చు. గట్లయితున్నది. కొంతమంది తెలియదు కాబట్టి చెప్తారా. చూస్తారు కదా, బ్రెడ్ బజ్జీ చేసిన, దాంతోపాటు మనము ఆలు ఎగ్గుతో చేసిన కబాబ్ అయితే చేసినాము. ఇక ఇట్లయితున్నది. ఇక కర్రీ చేయాలి మగరీబ్ తర్వాత, అంటే నమాజ్ చదివిన తర్వాత కర్రీ అయితే చేస్తా. ఇక మా ఆయననే చేస్తా అన్నాడు. ఏం కర్రీ చేస్తానంటే ఆలును గోకరకాయ కర్రీ అయితే చేస్తా అన్నాడు. ఇక గిట్లయితున్నది. మా ఆయన కూడా కొద్దిగా హెల్ప్ చేస్తాడు. అయితే నా బాధలు చెప్పుకోవడానికి మీరు మీరు వినడానికి మీరే ఉన్నారు కాబట్టి మీకు చెప్పుకున్నా. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే, పాత వాళ్ళు అయితే లైక్ ఇవ్వండి. ఇక మరి రేపటి వీడియో కలుస్తా మంచి రెసిపీతో, మంచి వీడియోతో మిమ్మల్ని అయితే కలుస్తా. ఇక అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.